రైలు ప్రయాణం అంటేనే భయపడిపోయే పరిస్థితి దాపురించింది. ఎందుకంటే ఇంతకు ముందు బస్సుల్లో చూసేవాళ్ళం, చాలా చోట్ల బార్డర్స్ దాటినప్పుడు మావోయిస్టులు లేదంటే ఇంకొకళ్ళు కొంతమంది దోపిడీ దొంగలు, అప్పట్లో సువర్టపురం దొంగలు అనేవాళ్ళు, సువర్టపురం దొంగలు, ఇలాంటి వాళ్ళు బస్సుల్ని ఆపి మరీ దొంగతనాలు చేస్తూ ఉండేవారు. అందుకే బస్సు ప్రయాణాలంటే భయపడిపోయేవారు. పెళ్లి బస్సులు వెళ్తున్నాయంటే ఆపేసేవారు అప్పట్లో. ఓకే, అది కాస్తంత మర్చిపోయారు. ఇప్పుడు కూడా ట్రెండ్ మారింది, సైబర్ నేరాలు పెరిగినాయి. అలాగని చెప్పి ఈ నేరాలు వదలలేదు. ఇప్పుడు ఏకంగా రైళ్ళు ఆపేస్తున్నారు, సిగ్నల్ వ్యవస్థల్ని మార్చేస్తున్నారు. సిగ్నలింగ్ వ్యవస్థని తమ అధీనంలోకి తీసుకొని వెళ్తున్న రైలు ఆపేసి ఆ రైల్లోంచి చోరీలు చేస్తున్న ఘటనలు ఈ మధ్యకాలంలో రెండు చూసాం. అయితే ఇప్పుడు మళ్ళీ తాజాగా అనంతపురం గుత్తి వద్ద ఒక రైలు దోపిడీ అయితే జరిగింది. అనంతపురం జిల్లా గుత్తి రైల్వే స్టేషన్ అవుటర్లో నిలిచి ఉన్న నిజామాబాద్ తిరుపతి అంటే రాయలసీమ ఎక్స్ప్రెస్ సోమవారం అర్ధరాత్రి ఈ ట్రైన్లో దొంగలు పడ్డారు. S2, S3, S5 బోగీల్లో ఒక భయోత్పాతం అయితే సృష్టించారు దొంగలు. తిరుపతి రైల్వే సిఐ దీనికి సంబంధించి కేసు అయితే నమోదు చేశారు. రాత్రి అంటే అర్ధరాత్రి 1:30 దాటిన తర్వాత అమరావతి ఎక్స్ప్రెస్ లైన్ క్లియర్ చేయడంలో కోసం రాయలసీమ ఎక్స్ప్రెస్ గుత్తి శివార్లో నిలిపారట. సరిగ్గా అదే సమయంలో దుండగులు టూ వీలర్స్ మీద వచ్చారట. 10 మంది, దాదాపుగా 10 మంది దుండగులు టూ వీలర్ మీద వచ్చి ఒక్కసారిగా ఈ 3 కోచ్ల్లోకి ఎక్కారట. కత్తులతో వాళ్ళని బెదిరించారు. వాళ్ళ దగ్గర ఉన్న నగలు డబ్బు ఇవ్వకపోతే చంపేస్తామన్నారు. దాదాపుగా ఇలాగా ఒక 6 నుంచి అంటే మెడలో ఉన్న నగలతో సహా బ్యాగుల్లో ఉన్న నగలతో సహా మొత్తం అంటే ఎక్కువగా వీళ్ళు కిటికీల దగ్గర కూర్చున్న వాళ్ళని టార్గెట్ చేశారట. స్లీపర్ కోచ్లో కిటికీల పక్కన నిద్రిస్తున్న మహిళా ప్రయాణికుల మెడలోంచి బంగారు నగలు లాక్కున్నారట. దాదాపుగా 231 గ్రాముల బంగారు నగలు, 2 లక్షలకు పైగా నగదు, ఇతర విలువైన వస్తువులు, బ్యాగ్లు ఇవన్నీ పట్టుకుని వాళ్ళు రైలు దిగి పారిపోయారట. దీని మీద కేసు అయితే నమోదు చేశారు, రికవరీ చేస్తున్నారు. దీంట్లో కొంతమంది మహిళ దాదాపు 8 మంది వెళ్ళి కంప్లైంట్ కూడా చేశారట. మొత్తానికి రైలు ప్రయాణం అంటే భయపడే పరిస్థితి దాపురిస్తోంది ప్రస్తుతం.